ఒకవైపు అకాల వర్షాలు, మరోవైపు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం. ఫలితంగా అన్నదాతను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు కేంద్రాలకు తరలించి అమ్ముకుందామనుకున్న సమయంలో వచ్చిన వానలు రైతు ఆశలపై నీరు చల్లుతోంది. రైతుల నష్టాన్ని నివారించడానికి పంటలను త్వరగా కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
కాలం శ్రమించి పండించిన ధాన్యం అకాల వర్షాలతో తడిసిపోతోంది. కల్లాల్లో పంటను చూసుకుని కష్టాలు తీరుతాయని భావించిన అన్నదాతకు ఆ ఆనందం ఎంతోసేపు నిలవడం లేదు. అకస్మాత్తుగా వస్తున్న వర్షాలు అన్నదాత ఆశలను అడియాసలు చేస్తున్నాయి. స్వేదం చిందించి పండించిన ధాన్యం కళ్ల ముందే తడిసిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. చేతికి వచ్చిన పంట అమ్ముకోకముందే కొట్టుకుపోతోంది. ఆరబోసిన ధాన్యం, బస్తాల్లో ఉన్న వడ్లు అన్నీ తడవడంతో రైతుల కష్టాలు రెట్టింపవుతున్నాయి. వడ్లు ఎండేదెప్పుడు, వాటిని ప్రభుత్వం కొనేదెప్పుడు అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ఎండిన వడ్లకే కొర్రీలు పెట్టే వ్యాపారులు తడిసిన వడ్లు కొనాలంటే ఇంకెన్ని ఇబ్బందులు పెడతారో అని రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు చొరవ తీసుకుని ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటికే 3 రోజులుగా వానలు పడుతున్నాయి. మరికొన్ని రోజుల పాటు వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో రైతులు మరింత కలవరపడుతున్నారు.
పోయేవాటికి రోజు కుప్ప పోయడము, తడవడం, వానకి పట్టాలు కానీ దొరుకుతలేవు. పట్టాలు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కొనుగోలుదారులు జర మా దయచేసి మీరు డబ్బున కొనేటట్టు గవర్నమెంట్ కానీ ప్రభుత్వం పట్టించుకునేటట్టు చూడండి జర. రోజు డైలీ వర్షం, ఇప్పుడు కానీ ఈ రోజు 2 సార్లు వచ్చింది. కుప్ప నూక మళ్ళీ తీయ మళ్ళీ చేయ, డైలీ వర్షమే.
దీపావళి తర్వాత ధాన్యం కొనుగోలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ పండుగ ముగిసి 2 రోజులవుతున్నా ధాన్యం కొనుగోళ్లు ఊపందుకోకపోవడంతో రైతులు అసంతృప్తితో ఉన్నారు. పొద్దంతా ధాన్యం ఆరబెడుతూ రాత్రి సమయంలో కాపలా కాస్తున్నారు. దానికి తోడు అకాల వర్షాలు రైతును మరింత దెబ్బతీస్తున్నాయి. 15 రోజుల క్రితం నుంచే ధాన్యం ఐకేపీ సెంటర్లకు రావడం ప్రారంభమైంది. కొనుగోలు కేంద్రాలను దీపావళికి ముందు ప్రారంభించారు. అది కూడా పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయలేదు. మరో వారం 10 రోజుల్లో పూర్తి స్థాయిలో ధాన్యం వచ్చి చేరుతుంది. అప్పుడు మరింత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందంటున్నారు.
సెంటర్కు రాబట్టి 20 రోజులు అవుతుంది. 20 రోజులు అవుతుంది. మేము 5 ఎకరాల వడ్లు కోస్తే ఎన్ని పట్టాలు, చాలా పట్టాలు పడుతున్నాయి. ఈ వడ్లు ఎండ వస్తేందుకు కూలోళ్ళు చాలా మంది పడుతుర్రు. ఈ ఎండ పోయ్య అసలు మళ్ళీ కప్ప ఆగం ఆగం అవుతున్నాయి సార్ వడ్లు. నిన్న మొన్న వర్షం వచ్చింది, ఇంకా రేపటి ఎల్లుండి కూడా వర్షం ఉందంట. ఈ కూలోళ్ళను పెట్టలేక, ఈ పట్టాలు వరసలేక ఇబ్బంది పడుతున్నాం మేము.
ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యానికి తోడు అకాల వర్షాలు రైతులకు శాపంగా మారాయి. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు సరిపడా టార్పాలిన్లు లేకపోవడంతో యూరియా బస్తాలను ధాన్యంపై కప్పుతున్నారు. మబ్బులను చూసుకుని ధాన్యం ఆరబెట్టుకుంటున్నారు. ప్రత్యామ్నాయంగా రైతులకు టార్పాలిన్లు అందుబాటులో ఉంచాలని రైతులు కోరుతున్నారు.